హాయ్ ఫ్రెండ్స్, గ్రైండర్తో వచ్చేసింది ఏంటని చూస్తున్నారా? నా ఉద్యోగం ఇదే కదండి. నేను మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఇంకా గ్రైండర్ దగ్గరికి వచ్చాక సాయంత్రం ఈవినింగ్ ఆరు అయ్యే వరకు కూడా ఇక్కడే ఉంటాను కదా. ఇంకా అందుకని దీంతో రాకుండా దేంతో వస్తానండి. ఇంకా మనకైతే పప్పుల దగ్గరికి వచ్చేసాయి అనమాట. పప్పు అయితే అయిపోతుందండి. ఇంకా మన పని అనేది కంప్లీట్ అయిపోయింది. ఈ ప్యాకింగ్ అనేది చేసుకోవాలన్నమాట. దోసపిండి కూడా రెడీ అయిపోయింది చూడండి. దోసపిండి కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా కొంచెం రవ్వ అయితే ఉందన్నమాట. కొంచెం మన దగ్గర నుండి కొంచెం పప్పు అయితే సరిపోతుందన్నమాట. ఇంకా ఊరు వెళ్ళొచ్చిన దగ్గర నుంచి అయితే నేను పిండి వీడియో మీద షేర్ చేసుకోలేదు కదా, అందుకే ఇప్పుడైతే షేర్ చేసుకుంటున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే మీరు ఇచ్చే subscribe నాకు చాలా యూజ్ అవుతుంది. హై క్లాస్లో ఉన్న వాళ్ళ వీడియోసే కాకుండా మాలాంటి వాళ్ళ వీడియోస్ కూడా చూడండి ఫ్రెండ్స్. చూసి ఒక లైక్ ఇవ్వండి, subscribe అయితే చేసుకోండి. ఎందుకంటే ఇంత కష్టపడి చాలా నెట్ అయితే అవుతుందండి వీడియోస్ పెట్టడానికి. ఎవరికి కూడా సాధారణంగా పాసిబుల్ కాదనమాట వీడియోస్ తీసి పెట్టడం. మన టైం కుదరాలి, దానికి తోడు నెట్ కూడా చాలా అవుతుందండి. డైలీ వచ్చి ఫైవ్ జీబీ త్రీ జీబీ వేసుకుంటేనే కానీ సరిపోదన్నమాట. అలా కూడా ఎలా అంటే మనకి పెద్ద వీడియోస్ అప్లోడ్ చేసుకోవాలంటే కంపల్సరీ కూడా three G B four G B net అయితే అడుగుతుందన్నమాట. షార్ట్లు అప్లోడ్ చేయాలంటే కనీసం డైలీ నాలుగు షార్ట్లు పెట్టుకున్నా సరే దానికి ఒక టూ జీబీ వేసుకోండి. డైలీ కూడా five G B six G B net ఉంటేనే మనకి వీడియోస్ అప్లోడ్ అవుతాయి అనమాట. ఆ వీడియోస్ అప్లోడ్ అంటే అంత నెట్ డైలీ వేయించుకుంటున్నాం కాబట్టి మనం పెట్టుబడి పెడితేనే ఏదైనా సరే మనం సక్సెస్ అవుతాం కదా. అందుకే కొంచెం మన వీడియోస్ కూడా subscribe చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. బాయ్ అండి.